మళ్ళీ కరెంటు కోతలు, కాలిపోతున్న మోటార్లు, సబ్ స్టేషన్ ముందు రైతుల ధర్నా. ఇది చూడండి, రైతులందరూ కూడా పోయి మోటార్లు కాలిపోతున్నాయి అని చెప్పి ధర్నా చేస్తూ ఉన్నారు. కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ ఉంటే మరి ఇదే మనం అడుగుతూ ఉన్నాం కదా ప్రభుత్వాన్ని, ఇందుకే ప్రశ్నిస్తూ ఉన్నాం మనం. మరి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి మోటార్లు మొత్తం కాలిపోతూ ఉన్నాయి, మంచి కరెంట్ ఇవ్వండి, రైతులకి 24 గంటలు కరెంటు అవసరం ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇగో ఇట్లా ప్రశ్నించినందుకు మొన్న ఒక ఆయన శనివారం రోజు రాత్రి గల 10 అయింది టైం, 10 గంటలకి ఫోన్ చేసిండు నాకు. మరి నెంబర్ ఎట్లా లంకించుకున్నాడో ఏం చేసిండో ఏం తెలియదు కానీ వాట్సాప్ కాల్ చేసిండు. ఎవరు మాట్లాడేది అన్న. ఆ బ్రదర్ ఏం సంగతి అన్నాడు. చెప్పండి బ్రదర్ అన్న. ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది అని చెప్పి అంటున్నాడు. అరే ఏమైంది బ్రదర్, నీకు ఏడ సమస్య వచ్చింది, దేని గురించి మాట్లాడుతున్నావు, మీ ఊరు ఎక్కడా, నీ పేరు ఏంటిదని అడిగితే, ఏ అవన్నీ నీకెందుకురా, అవన్నీ నీకెందుకు అని చెప్పేసి అంటున్నాడు. సార్ మరి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9వ తారీఖు వస్తే చేస్తా అని చెప్పిండుగా బ్రదర్ మరి అని చెప్పేసి అని అడిగితే, ఏ ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం బాగోదు అని చెప్పి ఇక ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతాడు, ఇష్టం వచ్చినటువంటి కథ చేస్తా ఉండు. సరే చెప్పు బ్రదర్, నీకు ఏ వీడియో ప్రాబ్లం వచ్చింది, ఏడా మీ నాయకుడు ఎవరు, ఎవరిని ఏ నాయకుడిని అందుకు నీ ఈగో హట్ అయింది, మరి నువ్వు ఏడ ఫీల్ అవుతా ఉన్నావు అని చెప్పేసి అని అడిగితే, ఏ లేదురా నీ సంగతి ఏందో చూస్తా, నీ కథ ఏందో చూస్తా, నీ ఆఫీస్ ఏడో చెప్పురా, ఎవర్రా నీ ఓనర్ ఎవడురా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి నీ లొకేషన్ చేంజ్ చేస్తా నీకు, హైదరాబాదు సోమాజిగూడలో మా ఆఫీస్ ఉంటుంది, బేగంపేట పక్కకి పంజాగుట్ట పక్కకే మా ఆఫీస్ ఎన్నే, సరే రా అని చెప్పినాం. రా మరి ఏదైనా ఉంటే నీకేం ప్రాబ్లం ఉన్నదో చెప్పు అని చెప్పేశారంటే ఇక ఫుల్గా తాగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవర్రా నీ ఓనర్ ఎవర్రా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. సరే అయిపోయింది, ఫోన్ పెట్టేసిండు. డే టైంలో మళ్ళీ ఇక ఆ ఫోన్ కలవట్లేదు. తెల్లారితే సండే ఆ ఫోన్ కలవట్లేదు. మళ్ళీ అదే టైంకి రాత్రి మళ్ళీ 9:30 10 గంటలకి మళ్ళీ అదే వాయిస్ కాల్ అదే నెంబర్ తోటి మళ్ళీ చేసిండు. మళ్ళీ చేసి సరే ఇప్పటి నుంచి మాట్లాడితే మాత్రం బాగోదు. ఏం బాగోదు, ఎవరు బాగోదు, అసలు ఏంటిది సీదా చెప్పాలి కదా, నీ పేరేంటిది అంటే చెప్పడు. అదే నెంబర్కి నార్మల్ కాల్ చేస్తే కలవదు, డే టైంలో కలవదు. మరి నీకు ఇంట్రెస్ట్ ఉన్నోడివి లేకపోతే నీకు అంత దమ్మున్నోడివి అయితే అడ్రస్ పెడితే ఆఫీస్ అడ్రస్ కన్నా రావాలి, లేకపోతే నార్మల్ కాల్ అన్నా చేయాలి. డే టైంలో నార్మల్ కాల్ చేసినా లిఫ్ట్ చేయాలి. మళ్ళా గదే ఆదివారం రైట్ నిన్న రాత్రి చేసి మళ్ళీ గదే ముచ్చట్లు మాట్లాడుతున్నాడు. మీ సంగతి ఏందో చూస్తాం, మీ కథ ఏందో చూస్తాం, మీ వ్యవహారం ఏందో చూస్తాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నావు? ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడు చూపించాలి కదా నువ్వు. అరే పలానా టైంలో పలానా డేట్కి పలానా వీడియోలో మాట్లాడమని చెప్పు. సరే తప్పే ఉంటే సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం. మ్యాక్సిమం మేము ఎవరిని కూడా వల్గర్ లాంగ్వేజ్ పెట్టి మాట్లాడడం, కానీ 100కి 100% ప్రశ్నిస్తాం. నువ్వు ఇంకా వేరే నెంబర్ ఎన్ని నెంబర్ వస్తున్నానో చేసుకో, ఎన్ని నెంబర్ వస్తున్నా చేయి, ఏదైనా చేయి, ఏమన్నా కానీ 100కి 100% ఇదే వేదిక మీద ఇగో ఇదే ఆఫీస్లో ప్రశ్నిస్తాం ప్రభుత్వాన్ని. మరి ప్రజల ఓట్లన్నీ ఎంచుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎట్లా ప్రశ్నించుకుంటుంటాం? అన్ని గ్యారంటీలు ఇస్తామని చెప్తివి, అధికారంలో ఉన్న హామీలు ఇస్తామని చెప్తివి, అన్ని చెప్పిన తర్వాత ఇగో మేము వచ్చేస్తున్నాం, పొడి చేస్తున్నాం, అది ఇది అని చెప్తివి. మరి ఏది? గయ్యి అడిగినందుకు ఇక వాడు దాగి ఒకటే గోల, ఇక ఫోన్ చేసి ఇష్టం వచ్చిన బూతులు, కథ, అది ఇది, నీ ఆఫీస్ ఏడరా, నీ ఓనర్ ఏడరా, చూస్తావా నా ఓనర్ని? అవుతుందా నీ వల్ల? అవుతుందా? నా ఓనర్ని చూస్తే తట్టుకోగలుగుతావా? నీ వల్ల అవుతుందా అంటానా? నీ తాగుబోతులు, నీ కథ, నీ ముచ్చట, ఎవర్రా నీ ఓనర్ చెప్పురా అంటాడు. నీ ఓనర్ చెప్పురా అంటాడు. నా ఓనర్ని చూస్తే తట్టుకోలేవు నువ్వు. ఇగో ఇట్లాంటి ఇక ప్రశ్నిస్తా ఉంటే ఇక ఇట్లా మాట్లాడేటటువంటి ప్రయత్నాలు, ఇట్లా బెదిరించేటటువంటి ప్రయత్నాలు ఇవన్నీ చేస్తా ఉన్నారు. నీకేడన్నా ఈగో హట్ అయితే ఏడైందో ఏందో ముచ్చట చెప్పు, సబ్జెక్ట్ మాట్లాడు. గంతేగాని సబ్జెక్ట్ లేకుండా సొల్లు వాగుడు వాగితే మాత్రానికి ఇంకా ఎక్కువ ప్రశ్నిస్తాం, ఇంకా ఎక్కువ ప్రశ్నిస్తాం. నీలాంటి వాళ్ళు బొచ్చడి మంది వస్తారు, పోతూనే ఉంటారు. కానీ బరాబర్ ప్రశ్నించేటటువంటి బాధ్యత ఇగో ఛానల్ తీసుకుంటుంది. న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్ పుట్టిందే ప్రశ్నించడానికి. 100కి 100% ప్రశ్నిస్తుంది. ఇంకా ఎక్కువ ప్రజల్లోకి పోతాం, ప్రజల్లోకి ఛానల్ని తీసుకుపోతాం. ఇగో ఖచ్చితంగా ప్రజల మద్దతుతోటి, ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి బాధ్యత రోజు రోజుకి ఇగో మీలాంటి వాళ్ళు ఇట్లా బెదిరియడం వల్ల రెట్టింపు అవుతుంది తప్పితే వెనక్కి తగ్గేటటువంటి ప్రసక్తే లేదు.